సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే చేతి వాటం చూపిన జూనియర్ అసిస్టెంట్పై వేటు, నలభై రోజుల్లో నలుగురు సస్పెన్షన్. దుర్గగుడి ఈవోగా బాధ్యతలు చేపట్టిన రామచంద్ర మోహన్ నలభై రోజుల్లో నలుగురిపై సస్పెన్షన్ వేటు వేశారు. దత్త దేవాలయం ఉద్యోగి అయిన శ్రీనివాసరెడ్డిపై ఆయన చర్యలు తీసుకున్నారు. ఒకవైపు దేవాదాయ శాఖ కమిషనరు, ఏడీసీ బాధ్యతలతో పాటు దుర్గగుడి ప్రక్షాళన కార్యక్రమాన్ని రామచంద్రమోహన్ చేపట్టారు. జూనియర్ అసిస్టెంట్గా పనిచేసే శ్రీనివాసరెడ్డి దుర్గగుడి దత్త దేవాలయం ఉద్యోగి. పట్టు చీరలు, దోతులు అంటే స్థానంలో ఉద్దేశపూర్వకంగా తక్కువ రకం పెట్టి సొమ్ము చేసుకుంటున్నట్లు ఆరోపణలు అయితే వచ్చాయి. పద్నాలుగు వేల ఐదు వందలు ఖరీదు చేసే పట్టు చీర స్థానంలో ఆరు వేలు విలువ చేసే చీర, ఐదు వేల తొమ్మిది వందల విలువ చేసే ధోతి స్థానంలో ఆరు వందలు విలువ చేసే వస్త్రాలను వినియోగించినట్లు విచారణలో తేలింది. మూడు రకాల అభియోగాలు మోపి సస్పెన్షన్ వేటు వేసినట్లు తెలిసింది. దేవస్థానంలో గు గుత్తేదారులకు చెల్లించాల్సిన బిల్లులు కోటి వరకు పెండింగ్లో ఉంచి లంచం కోసం తిప్పుతున్నారన్న ఆరోపణలు కూడా వచ్చాయి. దాంతో గుత్తేదారులు కొందరు శ్రీనివాసరెడ్డిపై ఫిర్యాదులు చేయడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. దుర్గగుడిలో పనిచేసే సీనియర్ అసిస్టెంట్ వేణు డిజిటల్ కీ అప్పజెప్పలేదన్న కారణంపై ఆయనపై సస్పెన్షన్ వేటు పడింది. రిలీజియస్ విభాగానికి సంబంధించి ఆరోపణలు రావడంతో సూపరింటెండెంట్ నరేష్కు స్థానభ్రంశం కలిగించారు. దర్శనం టికెట్ల వ్యవహారంలో డిప్యూటీ శ్రీనివాసులపై శ్రీనివాసరావుపై పోలీసులు కేసు పెట్టడమే కాకుండా ఈ వ్యవహారంలో సంబంధం ఉన్న దేవస్థానం ఉద్యోగులకు పూర్ణయ్య, నాగరాజు, నాగేశ్వరరావులను కూడా సస్పెండ్ అయితే చేశారు. సో ఈ విధంగా నలభై రోజుల్లో నలుగురిని అయితే సస్పెండ్ చేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు. ఎప్పుడే వచ్చింది అప్డేట్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.